కాలుతుంది అబ్బో.
అయితే అశోక్ అన్న ఏందన్నా? బాగుందా?
నిమ్మకాయ పిండుకో, నిమ్మకాయ పిండుకో.
ఇది పూరిలో మటన్ కీమా పెట్టింది. బాగుంది.
మైదా పిండి.
గోధుమ పిండి.
రొయ్యల ఫ్రై. రొయ్యల ఫ్రై.
అన్నిటికుంటూ.
అశోక్ అన్న రొయ్యల ఫ్రై.
అయ్యో, అన్నం చెప్పిన చెప్పు.
ఇదిగో, ఇదిగో, ఇప్పుడు అశోక్ అన్నకి.
అబ్బో. సూపర్.
అశోక్ అన్న నాకు పెట్టాడు.
నువ్వంటరా, నువ్వంటరా, పెడతానంట.
నువ్వు పెడతావు.
నువ్వు పెడతావంటరా. దీంట్లో ఏం నాన్న ఏమన్నా ఉంటే.
సరేమ్మా.
పెట్టు. పెట్టుకో. పెట్టుకో, అలుగుతాడు మళ్ళీ. పెట్టుకో. అశోక్ అన్న అంటే ఏమైనా చక్రవర్తి కదా, చక్రవర్తి.
తిను, తిను, తిను.
పెట్టుకో. నీ దగ్గర కూడా పెట్టుకుంటాడులే. పెట్టుకో. మిరపకాయలు కూడా తినడబ్బా. ఇప్పుడు పెట్టుకో. అబ్బా, సూపర్ అబ్బా. ఒక్కటి పెట్టాలి, ఒక్కటి.
సూపర్ అశోక్ అన్న. సరే కానీ ఎక్కడికి పోదాం మనం అశోక్ అన్న?
బా. చూడా, చెత్త ఎడబేసి, చెత్త అడబేసి. ఆహా, ఎడబేసి, అడబేయి.
బాగుందమ్మా.
ఈ కాలు అంటే ఇవతల పెట్టినాను. ఆహా, ఆ కాలు ఇవతల కనపడు. అంతే, అంతే. ఆహా.
తిను, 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 తిను.
బా, అన్నీ ఎంత బాగుంటాయి చిన్న. ఇంత టేస్టీగా ఎక్కడన్నా దొరుకుతాయి బయట?
అసలు 5 స్టార్ హోటల్లో కూడా ఇంత టేస్ట్ ఉండదు నిజంగా ఫ్రెండ్స్.
అసలు
చాలా బాగుంది.
ఎంత బాగుందో, అబ్బబ్బబ్బబ్బా, ఎంత బాగుందో. తిను.
అసలు మటన్ అయితే ఫుల్ ఉడికింది బిర్యానీ.
టేస్ట్ అట్టుంది నాన్న. అబ్బా, స్పైసీ స్పైసీగా, కారం కారంగా, వేడి వేడిగా.
సూపర్ ఉందమ్మా.
బాబా బాబా, నాకు ఎట్టుంది? సూపర్ ఉంది.
అన్నీ 5 స్టార్ హోటల్ ఓ కూడా దొరకదు కదా ఇట్లా టేస్ట్. ఇంత టేస్ట్ ఎక్కడైనా ఉంటుందా? మమ్మీ చేతిలో ఉండేది.
మమ్మీ చేత చూడండి, వేసినాడు, వేసేసినాడు బిస్కెట్.
మమ్మీ మా నిజంగానే భలే చేస్తావు మా నువ్వు.
మమ్మీ చేతుల్లో ఉండాలంట. ఎక్కడైనా ఉంటుంది, ఏ 5 స్టార్ హోటల్ అయినా అంటే మమ్మీ చేతుల్లో ఉండాలి.
నిజమేమ్మా. సూపర్ మా.
పెట్టినావా చిన్నాకి? సూపర్ కన్నయ్య.
టేస్ట్ భలే ఉన్నది మీ చేతిలో పెడతా.
నువ్వు ఉయ్యకూడదు, రొయ్యలు తిను. సరే ఊచేవాళ్ళబ్బా, తిను.
ఇందా. ఆ బట్ట.
తిను.
సరే మమ్మీ పెట్టేస్తా. ఇందమ్మా. అవును, భలే ఉన్నది.
కారం వద్దునాడు. కారంలో కొంచెం ఉప్పు తక్కువ నాన్న. కొంచెం నిమ్మరసం, కొంచెం ఉప్పు యాడ్ చేసుకో, భలే ఉంటుందా.
తినుమా.
నోరు పట్టద్దాం ఇంకా బిర్యానీ.
సూపర్ నా.